ఉల్లాసంగా బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్. క్రీడలు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయి. ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి. క్రీడలు శారీరక దృఢత్వంతో పాటు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయని మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి అన్నారు. జిల్లా కేంద్రంలోని జిల్లా క్రీడా మైదానంలోని ఇండోర్ స్టేడియంలో యోనెక్స్ సన్ రైజ్ పదకొండవ తెలంగాణ రాష్ట్ర సబ్ జూనియర్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ పోటీలను ఆయన ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడలు శారీరక దారుఢ్యంతో పాటు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయని, పాఠశాల స్థాయి నుంచే వారికి ఇష్టమైన క్రీడల పట్ల ఆసక్తి పెంచుకోవాలన్నారు. పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చునని, క్రీడా పోటీల్లో ప్రతి ఒక్కరూ గెలుపోటములను పట్టించుకోకుండా క్రీడా స్ఫూర్తిని చాటాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఒలింపిక్ సంఘం అధ్యక్షుడు ఎన్పి వెంకటేష్, మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్, డీసీసీ ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, హెచ్డిఎస్ మెంబర్ బెజగం రాఘవేందర్, మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు ఖాజా పాషా, అంజద్, రషీద్ ఖాన్, నిర్వాహకులు రజనీకాంత్, రవి తదితరులు పాల్గొన్నారు.
Umpires, referee, match controller ఒకసారి స్టేజ్ దగ్గర వాళ్ళు అర్జెంట్.
ఈరోజు మహబూబ్ నగర్లోని ఇండోర్ స్టేడియంలో state level sub junior Telangana state level championship ఈరోజు ప్రారంభోత్సవం చేసుకుంటా ఉన్నాం. మొత్తం దాదాపుగా రెండు వందల టీమ్స్ తెలంగాణ రాష్ట్రం మొత్తం నుంచి వచ్చినాయి. వాళ్ళకు అన్ని రకాల ఏర్పాట్లు కూడా ఇక్కడ డిస్ట్రిక్ట్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ వాళ్ళు చేస్తూ ఉన్నారు. పార్టిసిపేషన్ ఈసారి చాలా బాగా ఉంది. మ్యాక్సిమం ఫెసిలిటీస్ వాళ్ళకి ఇచ్చి ఈ టోర్నమెంట్ను విజయవంతంగా కండక్ట్ చేయడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. నేను అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, స్పోర్ట్స్ బాడీస్ తోటి సమన్వయంతో పనిచేస్తున్న వాళ్ళకి ఒక మూడు నాలుగు క్రీడలను ఐడెంటిఫై చేయండి. ఫుల్ ఫ్లెజ్గా వాళ్లకు ట్రైనింగ్ ఇప్పిద్దాం. అన్ని రకాల ఫెసిలిటీస్ మహబూబ్ నగర్లో ఏర్పాటు చేద్దాం. ఆ ఐడెంటిఫై చేసిన స్పోర్ట్స్లో మనము ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ వచ్చేటట్టుగా వాళ్ళకు కావాల్సిన కోచ్లను, వాళ్ళకు కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చరు, వాళ్ళకు కావాల్సిన food requirements, special coaches appointment, ఇవన్నీ కూడా ఒక కాంప్రహెన్సివ్ ప్యాకేజీలో తీసుకొని వద్దాం. Thank you.
Officials group photo sir.